హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అనయ్య ఎగ్జామ్లో current affairs యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్న ఇది. ఎగ్జామ్లో అటు కానిస్టేబుల్ ఎగ్జామ్ కానీ ఇటు ఎస్ఐ ఎగ్జామ్ రాసేటప్పుడు ఫస్ట్ కూడా మనకి prelims ఎగ్జామ్ జరుగుతుంది. ఈ prelims ఎగ్జామ్లో కానిస్టేబుల్కి దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు బిట్లు current affairs నుంచి వస్తున్నాయి. ఎస్ఐ ఎస్ఐలో కూడా ఓ పదిహేను నుంచి ఇరవై బిట్ల వరకు prelims లోనే current affairs నుంచి రావటం అయితే జరుగుతుందన్నమాట, current affairs నుంచి. అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్లో కూడా మెయిన్ ఎగ్జామ్లో కూడా ఈ current affairs అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి current affairs ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది అడుగుతున్నారు, ఎంతకాలం వరకు current affairs చూడొచ్చు, ఎంతకాలం వరకు అంటే ఎగ్జామ్ ముందు రెండు నెలల ముందు నుంచి చూసుకోవాలి. ఈ నెలలో ఎగ్జామ్ జరుగుతుంది అనుకోండి, ఒక టూ మంత్స్ బిఫోర్ ముందు నుంచి కానిస్టేబుల్ కనుకో ఒక సిక్స్ మంత్ నుంచి నైన్ మంత్స్ వరకు సరిపోతుంది కానిస్టేబుల్కి. సిక్స్ మంత్ నుంచి నైన్ మంత్స్ వరకు ఉన్నటువంటి current affairs చూసుకుంటే సరిపోతుంది. అదే ఎస్ఐకి అనుకోండి, ఎస్ఐకి అనుకో ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ వరకు, ఒక సంవత్సరం వరకు current affairs అయితే చూడడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ current affairs మీదే ఇటు prelims ఎగ్జామ్ కానీ మెయిన్ ఎగ్జామ్లో కానీ మనకి కొన్ని మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొన్ని సమకాలీనమైనటువంటి అంశాలను గుర్తుపెట్టుకుంటే మంచి స్కోర్ చేసేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఇక current affairs ఎలా చదవాలి? ఎందుకంటే కొంతమంది డైలీ పేపర్ చదవాలా, లేకపోతే వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ ఒకసారి చూస్తే సరిపోతుందా, లేకపోతే మంత్లీ మ్యాగ్ల మ్యాగజైన్ చూస్తే సరిపోతుందా అని చెప్పేసి చాలామంది మనల్ని అయితే ఫోన్లో అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు daily news paper చదవడం అనేది చాలా మంచి హ్యాబిట్ అనమాట. daily news paper చదవడం, అందులో సమకాలీన అంశాలు, అంతర్జాతీయ విషయాలు, స్పోర్ట్స్ గురించి కానీ అవార్డ్స్ గురించి కానీ అవన్నీ చదువుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ చదువుకున్న తర్వాత వీక్లీ మీరు ఏదైతే వీక్లీ అనుకున్నారో ఆ weekly books కూడా చదవండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం న్యూస్ పేపర్ మిస్ అయినప్పుడు ఆ వీక్లీలో బాగా కవర్ చేసుకొస్తారు. ఆ వీక్లీలో కూడా మిస్ అయ్యామనుకోండి, monthly books కూడా తీసుకోండి. monthly books కూడా తీసుకొని మంత్లీ బుక్స్లో కూడా మీరైతే ప్రిపరేషన్ చేయడానికి ప్రియారిటీ అనేది ఇవ్వండి. ఇక ఏ ఏ టాపిక్స్ మీద మనం చదవాలి current affairs అనేది చూస్తే, నేషనల్ న్యూస్ అంటే ఇండియన్ ఇండియా లెవెల్లో అంటే భారతదేశం లెవెల్లో జరుగుతున్నటువంటి విషయాల మీద దృష్టి పెట్టాలి. కొన్నిసార్లు ఇంటర్నేషనల్ న్యూస్, ఇంటర్నేషనల్ విషయాల మీద కూడా దృష్టి పెట్టవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా ఏపీ స్టేట్ current affairs చాలా ముఖ్యం అనమాట. ఏపీ స్టేట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఒకవేళ తెలంగాణ వాళ్ళు ఉన్నారనుకోండి తెలంగాణ స్టేట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కానీ తెలంగాణలో ఉంటే తెలంగాణ స్టేట్ current affairs చూడండి. అదేవిధంగా అపాయింట్మెంట్స్, అదేవిధంగా రిజిగ్నేషన్స్, అపాయింట్మెంట్స్, రిజిగ్నేషన్స్ కూడా మీరు ఒకసారి గురించి దాని గురించి చూడండి. అదేవిధంగా అవార్డ్స్ అండ్ హానర్స్, అవార్డ్స్ ఎవరికి ఇచ్చారు, హానర్ ఎవరి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది, ఇటువంటివి కూడా చూడండి. అదేవిధంగా స్పోర్ట్స్, స్పోర్ట్స్లో టోర్నమెంట్స్ గుర్తుపెట్టుకోండి, విన్నర్స్ను గుర్తుపెట్టుకోండి, రన్నర్స్ను గుర్తుపెట్టుకోండి, అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the సిరీస్లు గుర్తుపెట్టుకోండి, అత్యధిక వికెట్లు, అత్యధిక స్కోరు, ఇటువంటివి మీరు దృష్టి పెట్టండి. అదేవిధంగా సమ్మిట్స్, సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్సెస్ జరుగుతుంటాయి. ఆ సమ్మిట్స్ కాన్ఫరెన్స్కి సంబంధించిన విషయాల మీద కూడా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్, ఇది కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ మీద కూడా మీరు దృష్టి పెట్టండి. అదేవిధంగా defence, defence and exercises, defence and exercises మీద కూడా మీరైతే దృష్టి పెట్టండి. ఇంకా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కొన్ని, ఇంపార్టెంట్ డేస్, థీమ్స్, వాటి మీద కూడా దృష్టి పెట్టండి. అదేవిధంగా స్కీమ్స్ ఉంటాయి, స్కీమ్స్ పథకాలు, స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ సెంట్రల్ కానీ, అదేవిధంగా రాష్ట్రీయం అంటే ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణకి మీరు చూడండి. ఇంకా ఇందులో ఇంగ్లీష్ అనుకోండి, ఇంగ్లీష్ మీడియం ఎవరైనా చూస్తే అరిహంత్ current affairs ఇయర్లీ వస్తుంటాయండి బుక్స్, అవి అవి అయితే చూడండి. ఇక తెలుగు మీడియం వాళ్ళకైతే విజేత ఉంది, shine india ఉంది, విజేత ఉంది, shine india ఉంది, అదేవిధంగా సక్సెస్ ఉంది, ప్రతియోగిత దీపం, ప్రతియోగిత దీపం తెలుగు అనేది కూడా వస్తుందంట, అది కూడా చూడండి. A P state current affairs special booklets ఉంటాయి, ఆ స్పెషల్ బుక్లెట్స్ కూడా చూడటం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈనాడు, sakshi, andhra jyothi దీనికి సంబంధించినటువంటి మ్యాగజైన్స్ ఏమన్నా దొరికితే వాటిని కూడా మీరు దృష్టి పెట్టండి. ఎంతసేపు చదవాలి రోజు కంపల్సరీగా ప్రతిరోజు ఈ current affairs కోసం ఒక థర్టీ నుంచి థర్టీ నుంచి వన్ అవర్ అంటే అరగంట నుంచి గంట వరకు దీనికి, అంటే ఇటు కానిస్టేబుల్కి ఎస్ఐకి రెండాటికి చూసుకుంటారు కాబట్టి ఒక అరగంట నుంచి గంట వరకు చదవడం, ఇంపార్టెన్స్ ఏమైనా ఉంటే వాటిని నోట్ చేసుకోవడం, రఫ్ బుక్ చేయడం అటువంటిది చేయండి. కానిస్టేబుల్కి అయితే మనం చెప్పుకున్నాం తొమ్మిది నెలల వరకు చూడండి అని చెప్పుకున్నాం. అదే ఎస్ఐకి అయితే వన్ ఇయర్ వరకు చూడండి. డైలీ డైలీ current affairs అనేవి చదవాలి, నోట్ చేసుకోవాలి. అదేవిధంగా వీక్లీ current affairs రివిజన్ చేయాలి. అదేవిధంగా స్టేట్ current affairs మీద ఎక్కువ దృష్టి పెట్టడం అయితే మర్చిపోవద్దు. అంతే. ఇంకా కొన్ని టిప్స్ ఏంటంటే డేట్స్ కంటే కొన్ని డేట్స్ కంటే పర్సన్ని, ఆ పోస్ట్ని, ఆ ప్లేస్ని, ఆ ఈవెంట్ జరిగిన దాన్ని గుర్తుపెట్టుకోవడం మర్చిపోవద్దు. రిపీటెడ్ క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే ఆ రిపీటెడ్ క్వశ్చన్స్ కూడా మర్చిపోవద్దు. Last two months current affairs అనేవి చాలా కీలకంగా కూడా ఉంటాయి అనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా కరెంట్ అఫైర్స్ని కాక మీరు దృష్టిలో పెట్టుకుంటే అంతర్జాతీయ విషయాల మీద కానీ, స్పోర్ట్స్ మీద కానీ, సబ్మిట్ మీద కానీ, అవార్డ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు రివిజన్ చేసుకుంటూ, daily news paper చూసుకుంటూ, ఒక బుక్ మెయింటెనెన్స్ చేసుకుంటూ, అదేవిధంగా వీక్లీ బుక్స్ చదవండి. అదేవిధంగా monthly magazines, monthly magazines కాక మీరు చదవగలిగినట్లయితే ఈజీగా స్కోర్ అనేది రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మేము తప్పకుండా సక్సెస్ కావాలనే వాళ్ళు మాత్రమే వీటిని పాటించండి.
ఇందులో బలవంతం ఏమి లేదు. ఇది నేను ఇచ్చేటువంటి current affairs సంబంధించి ఒక బెస్ట్ సజెషన్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చదివితే ఇటు prelims, అటు mains, ఇటు కానిస్టేబుల్కి, అటు ఎస్ఐకి అన్నట్లు కూడా కవర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? Thank you, thank you, thank you.